ఈ గింజలు ఒక్క మరణాన్ని తప్ప మిగతా అన్ని వ్యాధుల్ని తగ్గించగలవని అని మహమ్మద్ ప్రవక్త అన్నారు ఇంతకీ ఏం గింజలు ఇవి వీటి ప్రత్యేకత ఏమిటి అన్నిటికీ మించి సర్వ రోగ నివారణగా కొన్ని ఓషధల్ని చెబుతూ ఉంటాం ఇలాంటి వాటిలో ముఖ్యమైనది ఈ బ్లాక్ సీడ్స్ బ్లాక్ సీడ్స్నే కలోంజి అని అలాగే బొటానికల్గా నైగెల్లా సెటైవా అనే పేరుతో పిలుస్తారు దీని ఉపయోగాలు దీని అవాంఛనీయ లక్షణాలు దుష్ప్రభావాలు అలాగే దీనిపైన జరిగినటువంటి ఇటీవటి పరిశోధనలు ఈ మొత్తం సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మిత్రులారా నమస్కారం నేను మీ డాక్టర్ చిరుమామిళ మురళి మనోహర్ ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం ఇదే నల్ల గింజలు దీన్ని కలోంజీ అంటారు బొటానికల్గా నైగిల్ల సెట్ అనే పేరుతో పిలుస్తారు దీని ఉపయోగాలు అలాగే దీన్ని తలకు మోతాదుకి మించి వాడితే జరిగేటటువంటి దుష్ప్రభావాలు అలాగే ఇటీవల దీర్పం జరిగినటువంటి పరిశోధన ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం చూడండి కలోంజీ వంటలకి ఒక అద్భుతమైనటువంటి సువాసనని ఇస్తుంది ఇది అంతేకాదు వాటికి మంచి రుచిని కూడా ఇస్తుంది కలోంజీ అనేది ఈ నల్ల రంగులో ఉండేటటువంటి ఈ గింజలలో విటమిన్లు ఉంటాయి ఫైబర్ ఉంటుంది అమైనో యాసిడ్స్ ఉంటాయి ప్రోటీన్స్ ఉంటాయి ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఇవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయి ఈ తత్వాలు ఈ పోషకాల అంశాలన్నీ కూడా మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కలోంజీని వాడుతూ ఉంటే చర్మ సమస్యలు తగ్గుతాయి అంతేకాదు థైరాయిడ్ తోటి ఒకవేళ మీరు పోరాడుతూ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది ఇంకా ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఏమిటంటే దీనికి అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి వరుసగా వీటిని తెచ్చుకుందాం ముఖ్యంగా దీంతో చర్మ సమస్యలు దూరం అవుతాయి చర్మ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ కలోంజీ సీడ్స్ మీకు ఉపయోగపడతాయి దీంట్లో యాంటీ బ్యాక్టీరియల్ యాంటీమైక్రోబెల్ యాంటీ వైరల్ యాంటీ ఫంగల్ యాంటీ పారాసైట్ అన్నీ కూడా ఉన్నాయి ఇవి చర్మ సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి కలోంజీ సీడ్స్ ప్రత్యేకంగా సోరియాసిస్ మొటిమలు ఇలాంటి వాటిని తగ్గిస్తాయి కలోంజీ గింజల్ని డైట్లో చేర్చుకుంటే చర్మ సమస్యలు తగ్గుతాయి ఇది ఎవిడెన్స్ బేస్డ్ కాంప్లిమెంటరీ అండ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో పబ్లిష్ అయ్యింది ఇంకొక అమేజింగ్ విషయం ఏంటో తెలుసా దీంతో బరువు తగ్గుతారు కలోంజీ గింజలు నీ డైట్లో చేర్చుకుంటే బరువు కంట్రోల్లో ఉంటుంది కలోంజీ గింజలు కొవ్వును తగ్గించడానికి సహాయపడే క్రియాశీల పదార్థాలలో దీంట్లో చాలా ఉన్నాయి ఇది అధ్యయనంలో తేలింది కలోంజీ గింజలలో యాంటాక్సిడెంట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉన్నాయి ఇవి బరువు తగ్గటానికి సహాయపడతాయి అన్నిటికీ మించి దీంట్లో ఉండే మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీంట్లో ఉండేటువంటి కొన్ని యాక్టివ్ ప్రిన్సిపల్స్ మెటబాలిజాన్ని స్పీడప్ చేస్తాయి అంటే శారీరక బరువు బాడీ మాస్ ఇండెక్స్ వీటి తగ్గించడానికి సహాయపడతాయి ఇంకోటి పెద్ద బర్నింగ్ ప్రాబ్లం ఈ రోజులలో థైరాయిడ్ థైరాయిడ్ కూడా ఇది ఎంతో మేల్ చేస్తుంది థైరాయిడ్ అనేది ఎండోక్రియన్ గ్రంథి అందరికీ తెలిసిందే ఇది జీవక్రియని మెయింటైన్ చేయడానికి సహాయపడుతూ ఉంటుంది ఇలాంటి హార్మోన్ తయారు చేస్తూ ఉంటుంది బాడీ టికింగ్ స్పీడ్ని కంట్రోల్ చేస్తుంది ఇది సరిగ్గా పనిచేయకపోతే హైపోథైరాయిడిజం థైరాయిడిజం ఇలాంటి అనేక సమస్యలు వస్తాయి మీ డైట్లో కలోజి గింజల్ని మీరు చేర్చుకుంటే థైరాయిడ్ పనితీరు ఇంప్రూవ్ అవుతుంది కలోజి గింజలు టీఎస్హెచ్ అలాగే థైరాయిడ్ ప్రతిరోధకాలు యాంటీబాడీస్ వీటిని తగ్గించడానికి సహాయపడుతుందని అధ్యయనంలో తేలింది ఇంకొక ఆసక్తికరమైన విషయం ఇది కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది ఇది ఒక అమేజింగ్ విషయం అధిక కొలెస్ట్రాల్ గుండెపోటు అధిక రక్తపోటు కిడ్నీ సమస్యలు లాంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలని వాటి ముప్పును పెంచుతుంది కొలెస్ట్రాల్ అనేది కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి ఆరోగ్యకరమైన ఆహారం అనేది కీలకం మీ డైట్లో కలోంజీ గింజల్ని మీరు చేర్చుకుంటే చెడు కొలెస్ట్రాల్ కలుగుతుంది మంచి కొలెస్ట్రాల్ కొద్దిగా పెరుగుతుంది ఇది మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది ఇంకొక అమేజింగ్ విషయం ఉంది రక్తంలో ఈ చక్కెర స్థాయిని కూడా ఇది తగ్గిస్తుంది కలవజి గింజలు బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి సహాయపడతాయి ఇది మామూలుగా పరిశోధనలో తేలింది బ్రిటిష్ జర్నల్ ఆఫ్ రీసెర్చ్ లో పబ్లిష్ అయిన విషయం ఇది ఇంకొక విషయం ఇది గ్యాస్ట్రిక్ సమస్యలని కూడా తగ్గిస్తుంది ఇది ఇంకా ఆసక్తికరమైన విషయం మీరు గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉంటే గింజల్ని మీరు వాడుకుంటే ఎఫెక్టివ్గా సహాయపడతాయి ఎందుకంటే దీంట్లో ఆ హిస్టమిన్ విడుదల నిరోధించే లక్షణాలు ఉంటాయి అయితే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే అంతా బాగానే ఉంది మరి దీన్ని ఎలా వాడాలి అంటే దీన్ని ఎలా తీసుకోవాలి అనేది చాలామందికి వచ్చేటటువంటి డౌట్ దీనికి సంబంధించినటువంటి శాస్త్రీయ సమాచారాన్ని మనం తెలుసుకుందాం కలోంజీ గింజల్ని డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి ఈ పొడిని రోజు గొరివెచ్చట్లో వేసుకొని తాగాలి అలాగే దీని పొడిని వంటల్లో కూడా వాడచ్చు ఇక దీనికి సంబంధించి కలోంజీని నైగిల్లా సెటైవా అనేటువంటి బొటానికల్ నేమ్తో పిలుస్తారు చిన్న ఫెనల్ క్యాన్సరు అలాగే కీమోథెరపీ దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా ఇది పనిచేసేటటువంటి ఒక మంచి మసాలా పదార్థం కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది ఉబ్బసం డయేరియా అఖరికి నెఫ్రోటాక్సిటీ అంటే కిడ్నీలో ఉండే టాక్సిన్స్ ఇంకా హెపటోటాక్సిటీ అంటే టాక్సిక్ లెవరు ఇలాంటి వాటి అన్నింటిలో ఉపయోగపడుతుందని తేలింది ఇది మంచి యాంటీ లఫీగా పనిచేస్తుంది సోద నిరోధక లక్షణాలు ఉంటాయి ఎనర్జెసిక్గా పనిచేస్తుంది నొప్పిని తగ్గిస్తుంది జ్వరం వాపు ఇలాంటి వాటి నుంచి కూడా రిలీఫ్ని ఇస్తుంది బొటానికల్గా నైగెల్లా సెటైవా అనే పేరుతోటి దీన్ని పిలుస్తారు ఏపీఎస్సీ అనే కుటుంబానికి సంబంధించింది ఇది ఇక దీనికి సంబంధించి వివిధ భాషల్లో దీన్ని ఎలా పిలుస్తారు అనేది కూడా తెలుసుకోవాలి ఎందుకంటే దీనిపైన చాలా కన్ఫ్యూజన్ ఉంది హిందీలో కలవంజి అని లేకపోతే ఇలాంటి పేరుతో పిలుస్తుంటారు తమిళంలో మలయాళంలో అయితే కరుణ్ జీరగం అనేటువంటి పేరుతో పిలుస్తారు తెలుగులో కలవంజీ జీలకర్ర అంటారు లేదా నల్ల గింజలు అంటూ ఉంటారు నల్ల జీలకర్ర వేరు నల్ల గింజలు వేరు అయితే చేదు జీలకర్ర షాజీర ఇవన్నీ కూడా జీలకర్ర పేరుతోటి మనకి వినిపించేటువంటి పదాలు వీటిని కలోజీ గింజలకు ప్రత్యేక పదాలుగా అంటే పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు కానీ నిజానికి అవి వేరు బొటానికల్ స్టోర్స్ పరంగా ఇది వేరు ఇంగ్లీష్లో స్మాల్ ఫన్నల్ అని అలాగే బ్లాక్ ఆనియన్ సీడ్స్ అన్ని అంటారు నిజానికి ఆనియన్ సీడ్స్ కాదు ఇది కానీ అలా ఉంటాయి కాబట్టి అలా అంటారు అలాగే కలోంజీ బ్లాక్ సీడ్స్ అలాగే సింపుల్ నైగెల్లా బ్లాక్ సీడ్స్ ఇలాంటి పేరుతో పిలుస్తారు ఇక బ్లాక్ కార్వే బ్లాక్ క్యూమిన్ లాంటి పేర్లు కూడా దీనికి వాడుతున్నారు అయితే ఆ పేర్లు ఆ బునియం బల్బో క్యాస్టేనం అనేటువంటి మొక్కను సూచిస్తాయి ఈ కన్ఫ్యూజన్ నేమ్స్ ఎందుకు వచ్చాయి అంటే ఈ బ్లాక్ కార్వే బ్లాక్ క్యూమిన్ వీటిని ఆ బొటానికల్ సోర్స్కి సంబంధించి మనం ఐడెంటిఫై చేసుకోవాలి సరే మరి దీనికి సంబంధించి పర్యాయ పదాలు ఉన్నాయి ప్రధానంగా సంస్కృతంలో దీన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు ఉదాహరణకు కాలాజాజీ కారవి పృథ్వీ పృథ్విక ఉపకుంజిక అలాగే సుశావి కుంజి ఉపకుంజిక ఇలాంటి పేరుతో దీన్ని పిలుస్తారు అయితే ఇక్కడ దీన్ని క్లాసిఫికేషన్ దీన్ని వర్గీకరణ ఇక్కడ కాగిదేవనే గంటూ ఓషధి వర్గాలలో జీరకత్రయం అనే దాంట్లో దీన్ని చేర్చారు జీరకత్రయం అంటే మూడు రకాల జీరకం అంటే జీలకర్రతాలకు వెరైటీస్ అందుకే దీన్ని నల్ల జీలకర్ర అని కొంతమంది అంటూ ఉంటారు ఇక ధన్వంతరిని గంటులో అయితే శత వర్గంలో దీన్ని చేర్చారు అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీంట్లో ఉండేటటువంటి ఇంగ్రీడియంట్స్ రసాయన భాగాలు కలోంజీ గింజల్లో స్థిరమైనటువంటి ముఖ్యమైన నూనెలు ఉన్నాయి దీంట్లో ప్రోటీన్స్ ఉంటాయి ఆల్కలాయిడ్స్ ఉన్నాయి అలాగే సపోనిన్లు కూడా ఉంటాయి ఇక అసలైన విషయం ఏంటంటే దీని వెరైటీస్ అంటే దీంట్లో రకాలు నల్ల జీలకర్ర పేరుతోటి నిజానికి రెండు మూలికలను ఉపయోగిస్తున్నారు క్యారం బల్బో క్యాస్టినం అనేది ఒకటి అలాగే బునియం బల్బో క్యాస్టినమ్ అనేది ఒకటి నల్ల జీరకర అలాగే నల్ల కార్వే నైగెల్లా సెటైవా అంటే చిన్న ఫెన్నె సింపుల్ నెగెల్లా కలొంజీ ఇలాంటి పేర్లతో దీన్ని పిలుస్తున్నారు ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఈ నైగెల్లా సెటైవా గురించి అయితే ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే దీన్ని ప్రాప్తిస్తానారు ఇది సెంట్రల్ యూరోప్ అలాగే స్పెయిన్ అంటే పోర్చుగల్ ఈ ఈ ప్రాంతాలలో విరివిగా లభిస్తూ ఉంటుంది భారతదేశంలో జమ్మూ కాశ్మీరు ఇంకా నీలగిరిలో ఎక్కువగా ఇది మనకి లభిస్తుంది అయితే అమేజింగ్ విషయం ఏంటంటే దీని గుణకర్మలు మెయిన్గా దీని గుణగణాలు తెలుసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది ఇది రోక్ష లక్షణాన్ని కలిగి ఉంటుంది డ్రైనెస్ అలాగే లఘు లక్షణాన్ని కలిగి ఉంటుంది అంటే లైట్నెస్ ఇంకా దీని రసం విషయానికి వస్తే టేస్ట్ విషయానికి వస్తే కటు అంటే పంజెంట్ రసం అంటే దీన్ని నాలుగు మీద పెట్టుకున్నప్పుడు కారంగా అనిపిస్తుంది అలాగే తిక్తం అంటే బెటర్గా కూడా అనిపిస్తుంది ఇక విపాకం ఇది కటు విపాకం అంటే ఏంటంటే అంత డైజెస్ట్ అయిన తర్వాత ఇది కన్వర్షన్ ఇలాగ కటు విపాకంలోకి మారుతుంది అంటే కారం విపాకంలోకి మారుతుంది ఇక వీర్యం అంటే ఇది దీని పవర్ ఏమిటి అంటే ఉష్ణ వీర్యం అంటే హార్ట్ పొటెన్సీ త్రిదోషాలలో ఇది కఫాన్ని వాతాన్ని తగ్గిస్తుంది అయితే పిత్తాన్ని పెంచుతుంది అయితే ఈ కలోంజీ గింజల్లో మీకు యూజ్ఫుల్ పార్ట్ ఏమిటి అంటే ఉపయోగపడే భాగం ఏంటి దాని మోతాదు ఎంత ఇది తెలుసుకోవాలి చూడండి గింజలు అనుకోండి అలాగే సీడ్ ఆయిల్ ఈ రెండు ఉపయోగపడే భాగాలే కానీ మీరు గింజలు వాడుకోవాలనుకుంటే దీని మోతాదు అంటే దీని గింజల పౌడర్ ఒకటి నుంచి మూడు గ్రాములు అదే కలోంజీ నూనె వాడాలనుకున్నారనుకోండి దీని మోతాదు త్రీ టు ఫైవ్ ఎంఎల్ అంటే అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు భోజనం తర్వాత ఒకటి లేదా రెండు సార్లు తీసుకోవచ్చు అయితే మరి దీన్ని మెడిసిన్గా వాడాలంటే అంటే దీన్ని మోతాదు దీన్ని ఎలా వాడాలి ఇది తెలుసుకోవాలి చూడండి దీన్ని ఒకటి నుంచి మూడు గల పరిమాణంలో గింజల పొడి తీరంతో కలిపి చపరించాలి ఇక చికిత్స ప్రయోజనాల కోసం సాధారణంగా రెండు లేదా మూడు నెలలు దీన్ని వాడాల్సి ఉంటుంది ఇలాగా టూ టూ త్రీ మంత్స్ రెగ్యులర్గా దీన్ని వాడితే అప్పుడు దీని ఎఫెక్టు మీకు తెలుస్తుంది ఇక అసలైన విషయం ఏంటంటే దీన్ని ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏం చెప్పారు అంటే దీని యూజెస్ ఏమిటి దీని మెడిసిన్గా ఎలా వాడాలి ఇది తెలుసుకోవాలి దీనికి రోచన గుణం ఉంది అంటే రుచిని మెరుగుపరుస్తుంది అలాగే ఆకలిని పెంచుతుంది దీనికి దీపన గుణం ఉంది అంటే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది వాతావరణంగా పనిచేస్తుంది అంటే న్యూరోమస్కులర్ పెయిన్స్ని తగ్గిస్తుంది పక్షపాతం హెమిప్లేజియా న్యూరోపతి ఇలాంటి నరాల సంబంధమైన రుగ్మతలలో ఇది ఉపయోగపడుతుంది ఇది దౌర్గంధ్య నాశన అనేటువంటి కర్మ దీనికి ఉంది అంటే నోటి దుర్వాసన తగ్గిస్తుంది ఇంకోటి పాచన శక్తి ఉంది అంటే జీర్ణశక్తిని పెంచుతుంది అన్నిటికీ మించి మహిళల విషయంలో ప్రవర్తక అర్థం అంటే ఏంటంటే రుతుక్రమాన్ని సహాయపడుతుంది శోషకం ఐబిఎస్ అలాగే డయేరియా ఇలాంటి వాటిలో ఇది ఉపయోగపడుతుంది ఇక మేధ్యం అంటే ఏంటంటే బ్రెయిన్ టానింగ్ కూడా ఇది ఉపయోగపడుతుంది మేధస్సుని మెరుగుపరుస్తుంది అలాగే జ్వరజ్ఞం అంటే జ్వరంలో ఉపయోగకరం అలాగే వృష్యం అంటే లైంగిక ఆరోగ్యాన్ని పెంచుతుంది అలాగే చక్షుష్యం అంటే కంటి చూపును మెరుగుపరుస్తుంది ఇంకా ఆత్మానహారం అంటే ఉబ్బరింపును తగ్గిస్తుంది గుల్మహారం అంటే ఉదర కణుతులని కూడా ఇది తగ్గిస్తుంది ఇక చర్దీహారం అంటే వాంతులను తగ్గిస్తుంది అలాగే అతిసారాహారం అంటే వాతంతో కూడినటువంటి విరేచనాలు ఉపయోగపడుతుంది పక్షవాతం చెప్పుకున్నట్టుగా హెమీప్లీజియా నరాల వ్యాధులు ఇలాంటి వాటిలలో నరాల సంబంధ సమస్యలలో ఇది ఉపయోగపడుతుంది అలాగే జంతుగ్ని అంటే పేగుల్లో పురుగులను అంతం చేస్తుంది ఉబ్బసం అతిసారం అలాగే హై కొలెస్ట్రాల్ వీటి చికిత్సకు కూడా దీన్ని వాడుకోవచ్చు ప్రధానంగా ఇది నెఫ్రోటాక్సిటీ అంటే కిడ్నీలో ఉండే టాక్సిన్స్ అలాగే హెపటోటాక్సిటీ అంటే టాక్సిక్ లేవరు ఇలాంటి వాటిలో ఉపయోగపడుతుంది ఇది మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎనర్జెసిక్ లక్షణాలు కలిగి ఉంటుంది నొప్పి జ్వరం వాపు ఇలాంటి వాటి నుంచి రిలీఫ్ని ఇస్తుంది ప్రధానంగా తలనొప్పి పంటి నొప్పి అలాగే కండ్ల కలకలలో ఇది ఉపయోగపడుతుంది ఇక దీన్ని మెడిసిన్గా ఎలా వాడుకోవచ్చు ఉదాహరణకు జుట్టు పెరుగుదలకి దీన్ని ఎలా వాడాలి ఇది మనం తెలుసుకుందాం కలోంజీ గింజల పొడి అలాగే క్యారెట్ రసం రెండింటినీ కలిపి పేస్ట్లా చేసి తలకు పట్టించండి జుట్టు రాల్ ఒకవేళ ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఇది హెయిర్ ఫాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది దీన్ని లోపలకు కూడా తీసుకోవచ్చు అంటే ఎక్స్టర్నల్గా వాడచ్చు తలకి అంటే కలవంజి గింజలు అలాగే క్యారెట్ రసం దీన్ని పేస్ట్లా కలిపి పెట్టుకోవాలి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పూన్ మోతాదుగా దీన్ని లోపలికి కూడా తీసుకోవచ్చు నీళ్ళతో కలిపి ఇక అందుకి మించి దీని కాంట్రా ఇండికేషన్స్ కూడా తెలుసుకోవాలి ఇది గర్భధారణంలో నిషిద్ధం దీన్ని ప్రెగ్నెన్సీ టైంలో వాడకూడదు ఎందుకంటే అతి వేడి కారణంగా గర్భధారణ టైంలో దీన్ని అవాయిడ్ చేయటం మంచిది ఏదైనా ఒక పర్టికులర్ వ్యాధికి మీరు ఉపయోగించాలనుకుంటే దీన్ని ఒకటి నుంచి రెండు వారాల పాటు చాలా తక్కువ టైం ఫ్రేమ్లో తక్కువ డోసులో మాత్రమే అది వైద్య పర్యవేక్షణలో వాడుకోవాలి మీరంత తక్కువ మోతాదులో అంటే రోజుకి ఒకటి నుంచి రెండు గ్రహాలకు మించి కాకుండా వాడుకుంటూ ఉండాలి ఎక్కువ మోతాదులో మీరు తీసుకుంటున్నారనుకోండి అప్పుడు ఆరో నెలల తర్వాత అబార్షన్ అయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది అంటే ఆ యూట్రైన్ కంట్రాక్షన్స్కి ఇది హెల్ప్ చేస్తుంది ఇక అదే సందర్భంగా మనం గింజలు అనుకున్నాం కదా నూనె కూడా ఉపయోగపడుతుంది కలవంజీ నూనె దీని ప్రత్యేకత ఏమిటి అంటే రక్తపోటును తగ్గిస్తుంది అలాగే ఈ శ్వాసక్రియను మెరుగుపరుస్తుంది కొలెస్ట్రాల్కి వ్యతిరేకంగా ఇది ఉపయోగపడుతుంది ఇది మంచి యాంటాక్సిడెంట్ గుణాన్ని కలిగి ఉంటుంది ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే బొల్లి చికిత్స కోసం కూడా దీన్ని ఎక్స్ట్రనల్గా వాడచ్చు ఇక ఆ మళ్ళీ మనం వెనక్కి వస్తే ఈ గింజలు కలోంజీ గింజలు వీటిని మెడిసిన్గా ఎలా వాడాలి పర్టికులర్ సందర్భాలలో అనేది తెలుసుకుందాం ప్రధానంగా ఈ రోజుల్లో ఎక్కువ మంది అమ్మాయిలని ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ దీన్ని పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అని కూడా అంటూ ఉంటారు కలోంజీని ఒబేస్టిని తగ్గించడానికి వాడుకోవచ్చు అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని అంటే నిరోధకత ఇన్సులిన్ నిరోధకతలో కూడా వాడచ్చు మధుమేహంతో పోరాటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి పీసీఓడిలో దీన్ని వాడుకోవచ్చు అంటే ఒకవేళ మీరు పీసీఓడితో బాధపడుతూ ఉంటే అప్పుడు మీకు ఆ సుదీర్ఘమైన రుతుచక్రం ఉంటే అంటే ఏంటంటే పీరియడ్స్ మధ్య గ్యాప్ బాగా ఎక్కువ ఉంది అనుకోండి మూడు నెలలకు ఒకసారి డేట్స్ వస్తున్నాయి అనుకోండి అలాంటప్పుడు దాన్ని మళ్ళీ నార్మలైజ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది దీని మోతాదు ఎంత అంటే రోజుకి ఒక సగం టీ స్పూను నీళ్ళతోటి రోజులో ఏ టైంలోనైనా వాడుకోవచ్చు రెండు నుంచి మూడు నెలలు వాడితే మంచి ఫలితం కనిపిస్తుంది ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే పాట్ బెల్లి బానపొట్ట బాణపొట్టను తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది ఒక టీ స్పూన్ కలవంజీ పొడిని ఒక టీ స్పూన్ తేనెతో కలిపి ఒక కప్పు నీటి కలిపి రాత్రి భోజనం తర్వాత దీన్ని తీసుకోవాలి టూ టు త్రీ మంత్స్ తీసుకుంటే ఫలితం ఉంటుంది ఇక ప్రెగ్నెన్సీలో ఇండికేటెడ్ కానీ ప్రసవం తర్వాత దీన్ని వాడుకోవచ్చు అంటే ఈ గర్భధారణలో దీన్ని వాడకూడదు కానీ ప్రసవం తర్వాత తిరిగి నార్మల్ షేప్ రావడానికి తిరిగి సాధారణ ఆరోగ్యాన్ని స్థాపించుకోవటానికి దీన్ని వాడుకోవచ్చు భావప్రకాశ్ అనే చికిత్సా గ్రంథంలో గర్భాశయ కృత్ అనే పదాన్ని ఉపయోగించారు ఇది గర్భాశయ యొక్క ప్రక్షాళనకి సహాయపడుతుంది అందుకే మన భారతదేశం సాంప్రదాయంలో ఈ ప్రసవం తర్వాత కలంజీతో చేసిన నీటి కషాయాన్ని రెండు రోజుల నుంచి రెండో రోజు నుంచి పదో రోజు వరకు తల్లికి ఇస్తూ ఉంటారు ఉదయం ఒక పదిహేను మిల్లీ మోతాదుగా ఖాళీ కడుపుతో ఇస్తూ ఉంటారు డెలివరీ తర్వాత ఇన్ఫెక్షన్తో పోరాటానికి అలాగే తల్లి తాలూకు అంతర్గత వ్యవస్థని స్ట్రెంతన్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది ఇక దీన్ని ఇంటర్నల్గానే కాదు ఎక్స్టర్నల్గా కూడా వాడచ్చు పైపోతగా ఎలా వాడాలి కలోంజీ గింజల పేస్ట్ని మెయిన్గా మగపిల్లల్లో అంగస్తంభన సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి వాడచ్చు అంటే జనాంగం పైన దీన్ని ఎక్స్టిల్గా వాడాల్సి ఉంటుంది అలాగే పంటి నొప్పిలో కూడా దీన్ని రెండు లేదా మూడు నిమిషాల పాటు నమలాల్సి ఉంటుంది అది ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీని మీద చాలా రీసెర్చెస్ జరిగాయి ఈ పరిశోధన కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది క్యాన్సర్ వ్యతిరేక చర్య ఉన్నట్టుగా తేలింది అలాగే అధిక రక్తపోటును తగ్గించేటటువంటి కరా యాక్షన్ దీనికి ఉన్నట్టుగా గింజల తాలూకా ఎక్స్ట్రాక్ట్కి యాంటీహెపటెన్సి ప్రాపర్టీ ఉన్నట్టుగా తేలింది అలాగే ఈ కార్డియోటానిక్గా కూడా ఉపయోగపడుతుంది ఇక నానానికి రెండో వేపు ఉన్నట్టుగానే దీనికి దుష్ప్రభావాలు కూడా ఉంటాయి ఈ దుష్ప్రభావాల మీద మీకు ఐడియా ఉండాలి ఇది వైద్యాన్ని ఎక్కువ చేస్తుంది అందుకని పిత్తతత్వం తత్వం మీకు ఉంటే అప్పుడు ఆ వేడిని తట్టుకోలేని శరీరం ఒకవేళ మీకుంటే అప్పుడు దీన్ని ఉపయోగించడం అనేది అంతగా మంచిది కాదు అలాగే కొంతమందికి సెన్సిటివ్ గట్టి ఉంటుంది సున్నితమైనటువంటి పొట్ట అంటే ఏ తిన్నా కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది అలాగే అల్సర్స్ ఉంటూ ఉంటాయి అలాంటి వాటిలో కూడా గ్యాస్టిక్ బర్నింగ్ ఎపి గ్యాస్ట్రిక్ డిస్ట్రెస్ వస్తుంది దీంతో కట్టుకు దిగి జాగ్రత్తగా ఉండాలి అలాగే ఇది ఋతుస్రావాన్ని స్టిమ్యులేట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అసలే మెట్రోరైజియా అమెనోరైజియా లాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే అప్పుడు వాడకపోవటం మంచిది అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గర్భధాన టైంలో దీన్ని నివారించాలి పిల్లలు పాలిచ్చేట తల్లుల్లో దీన్ని పరిమితంగా తీసుకోవచ్చు బ్లడ్ ప్రెషర్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది కాబట్టి హై బీపీ అలాగే డయాబెటీస్ మందులు వాడుతూ ఉంటే అప్పుడు దాన్ని కంట్రోల్ ఉండదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి కలోంజీని ఉపయోగించిన తర్వాత మైగ్రేన్ దాడులు పెరిగినట్టుగా కొంతమంది రిపోర్ట్ చేశారు ఎందుకంటే కలోంజీ పెత్తదోషాన్ని పెంచుతుంది ఈ మైగ్రైన్ కూడా పెత్త దోషంతో ఎక్కువ అవుతుంది కాబట్టి మైగ్రేన్ సమస్య మీకు ఒకవేళ ఉంటే కలోంజీ తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి లేదా తీసుకోవాలనుకుంటే నెయ్యితో కలిపి తీసుకుంటే దాని ఆ పెత్త ప్రకోప ప్రభావం అనేది తగ్గుతుంది ఇలాగా కలోంజీకి సంబంధించి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి కాకపోతే దీన్ని ఒక ఔషధం కిందనే వాడుకోవాలి ఏదో మసాలా పదార్థంగానో ఆహారం గాను కాదు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవటంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తలకి లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి శతం జీవ చదువు వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరత్తులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి స్టే హెల్దీ స్టే హ్యాపీ బీ పాజిటివ్ కీప్ స్మైలింగ్ స్టే సేఫ్ లవ్ యు ఆల్ శుభం